కీర్తనల గ్రంథము నూట ఇరవై ఒకటవ కీర్తన కరెక్ట్ మొదటి వచ్చిన నుంచి కొండల తట్టు నా కన్నులు ఎత్తుచున్నాను నాకు సహాయము ఎక్కడ నుండి వచ్చును వలనే నాకు సహాయం భూమి ఆకాశములను సృజించిన వాడు నిన్ను కాపాడు నిన్ను కొనుకడు ఇస్రాయల్ ను కాపాడువాడు కొనుకడు నిద్రపోడు ఈ మాటలన్నీ చెప్పక ముందు ఏమన్నాడు తెలుసా కొండల తట్టు నా కన్నులు ఎత్తుచున్నాను అన్నాడు కానీ అనుగ్రహించబడాల్సింది ఎక్కడి నుంచి మనుషుల దగ్గర నుంచా లేకపోతే పరలోకం నుంచా ఇది లోకంలో ఉన్నటువంటి అన్యులకి ఈ సంగతి తెలియదు దేవుని వాక్యం ఎరిగిన మనకి తెలుసు మనకు అనుగ్రహింపబడ్డది ఏదైనా సరే దేవుడి కృపతోనే మనకు అనుగ్రహించాడు ఆయన అనుగ్రహించకపోతే మనం ఏది పొందలేమని మనకు తెలుసు ఈరోజు మీలో చాలా మంది చాలా అవసరాలు కలిగి ఉన్నారు చాలా అక్కర్లు కలిగి ఉన్నారు కొన్ని విషయాలు జరగాలని ఎదురు చూస్తూ ఉన్నారు కొన్ని కార్యాలను ముందు పెట్టుకొని వాటి నెరవేర్పు కోసం తహ తహ తహలాడుతున్నారు కొంతమంది తల్లులు తమ పిల్లల్ని రక్షించుకోవాలని ఆశపడతా ఉన్నారు తమ బిడ్డలకి మంచి ఉపాధి దొరకాలని ఆశపడతా ఉన్నారు తన పిల్లల ఫ్యూచర్ బాగుండాలని ఆరాట ఉన్నారు అలాగున కొంతమంది పిల్లలు తల్లిదండ్రుల్ని మేము క్రమంగా చూసుకోవాలని ఆశపడతా ఉన్నారు రైట్ నువ్వు ఆశించేవి అవి భూసంబంధమైనవైనా ఆత్మ సంబంధమైనవైనా మనుషుల దయతో అది జరగవు దాని ఎంతటికంటే ముందు దేవుని దయ మనకు కావాలి పైనుండి మనకు సహాయం రావాలి పైన ఉన్నవాడికి వాడికి మన మీద కనికరం పొట్టకపోతే భూమి మీద ఏ మనుషునికి మన మీద కనికరం దయ పుట్టదు మనం బాధపడుతుంటే వాళ్ళు అసహించుకుంటూ ఉంటారు మనం ఏడుస్తుంటే అవతల వాళ్ళు విసిగిచ్చుకుంటూ ఉంటారు పాపం ఈ అనుభవాలు మీకు దగిలే ఉంటాయి మనం కన్నీరు మున్నీరు అవుతుంటే అవతల వాళ్ళకి పెద్ద శోధనలా ఫీల్ అవుతారు అంటే మనుషులకి మన మీద దయ పుట్టదు ఎవరైనా మన మీద దయ తలచి మనకేదన్నా సాయం చేశారంటే మన మీద ఫస్ట్ ఎవరికి దయ కలిగిందో తెలుసా ఆయనకు దయ కలిగింది ఆయన దయ మనుషులు నిన్ను దయ చూపడానికి కారణమైద్ది భక్తుడు అన్నాడు కొండల తట్టు నేను చూస్తే అంటే కొండల్లాంటి వ్యక్తులు కొండల్లాంటి వ్యక్తులకి వెళ్ళి నేను చూస్తే నాకు సహాయం ఎట్లా దొరికిద్ది నేను కొండలకెళ్ళి కాదు నా ఆశ్రయ దుర్గమైన నా దేవుని వైపుకు చూడాలి నేను నేను మీలో కొంతమంది కఠినమైన శ్రమల్లో ప్రయాణం చేస్తున్నారు అవి ఏ విధమైన శ్రమలో నాకు తెలియదు రోగాలతో కొంతమంది అప్పులతో కొంతమంది మానసిక వేదనలతో కొంతమంది మార్పు లేని వ్యక్తులతో కొంతమంది కార్యాలు విఫలమై కొంతమంది పాపం రకరకాల శ్రమల్లో నలుగుతున్నారు మీరు రాసుకోండి నీవు అనుభవిస్తున్న శ్రమ కూడా నీకు పరలోకము నుండి అనుగ్రహించబడకపోతే రాదు పరలోకమందున్న దేవుడు అది నీవు ఫేస్ చేయటానికి ద్వారాలు తెరవకపోతే ఆ శ్రమ కూడా నీకు రాదు ఆ మాట యోహాన్ చెబుతున్నాడు నాకేం తెలుసు మరి ఇప్పుడు మీరు చదవండి పరలోకము నుండి ఎవనికైనాను ఏదైనాను అనుగ్రహింపబడకపోతే ఎవడును ఏదియు పొందడు అన్నాడు ఇప్పుడు మనం పొందే మేలులే కాదు కీడులు కూడా ఉన్నాయిగా మేలులు దేవుడు అనుగ్రహించాడు అనుకుందాం మరి కీడులు ఎవరు అనుగ్రహించారు వాటి మనం పొందేటువంటి కీడులు శోధనల్లో కూడా చాలా వరకు మనకి దేవుని అనుమతితోనే ఎదురవుతాయి ఈ మాట మనం దేవుణ్ణి అడగవచ్చు నీ సెలవు లేకుండా నీ అనుమతి లేకుండా నీ అనుగ్రహం లేకుండా ఈ శ్రమ కూడా నాకు రాలేదు ఈ శోధన నాకు రాలేదు ఇది నాకు వచ్చింది అంటే పోరాడి గెలవాలని నాకు అనుమతించావా నన్ను నల్లగొట్టడానికి అనుమతించావా నాకు ఏదన్నా పాఠం నేర్పడానికి అనుమతించావా లేకపోతే నాలో ఇంకా ఏమైనా సరిచేయబడాల్సినవి చేయబట్టడానికి అనుగ్రహించావా లేకపోతే నేను గర్వించకుండా నన్ను లొంగదీయడానికి అనుగ్రహించావా ఏ కారణం చేత అనుగ్రహించావా నీ అనుమతి లేకుండా నీ అనుగ్రహం లేకుండా ఎవడు ఏది పొందనేరడాన్ని బాబు తీసుకుని చోహాని చెప్పాడు దేవా ఈరోజు నేను ఇది ఫేస్ చేస్తున్నాను ఇది నీకు తెలియకుండా వచ్చిందా అని దేవుని ముందు నువ్వు అది ఉంచవచ్చు దేవుడు స్పందిస్తాడు స్పందిస్తాడు నా శరీరంలో ఉన్న ఈ ముళ్ళు సంగతి ఏమిటని పౌలు దేవుడిని అడిగాడు మూడు సార్లు అడిగాడట పౌలుని అడిగట్టు తగిలితే రోగాలు తగ్గుతున్నాయి ఖర్చీపు తగిలితే రోగాలు తగ్గుతున్నాయి మామూలుగా లేదు పౌలు పరిస్థితి ఓ రకంగా చూడాలంటే పౌలుని ఒక రేంజ్లో చూస్తున్నారు జనం అట్టుంది పౌలు పరిస్థితి విచిత్రం ఏంటంటే పౌలో పేషెంట్ లాగా ఉన్నాడు వచ్చి అంటారు అయ్యా నీ చేతి వస్త్రం తీసుకెళ్ళి వేసానా వాడు బాగుపడ్డాడు నీ నడుకట్టు తగిలిందా మా వాడు స్వస్థత పొందాడని వాళ్ళు ఇళ్ళు వచ్చి చెబుతుంటే నాకు తెలిసి పౌలు నవ్వుకొని ఉండాలి నా నడికట్టుకి నా చేతి వస్త్రానికి అంత శక్తి ఉంటే నాకున్న బలహీనత సంగతి ఏమిటి పౌలు దేవుణ్ణి అడిగాడు మూడు సార్లు నాకున్న బలహీనత తీసివే తండ్రి అని ఆయన అన్నాడు నా కృప నీకు చాలు బలహీనత ఎందే నా శక్తి పరిపూర్ణమగుచున్నది అది తీసేయని నన్ను అడగొద్దు అది కొనసాగిద్ది అన్నాడు అయినా నీకేం కాదు నా కృప నీకుందన్నాడు ఎందుకు దీన్ని అనుమతించావు అని ప్రశ్నిస్తే దేవుని సమాధానం నీకు నేను ఇచ్చిన ప్రత్యక్షతలు విశేషంగా ఉన్నాయి అందుకే నువ్వు హెచ్చిపోకుండా ఆ ముళ్ళు నీకు ఉంచాను అన్నాడు ఏమైనా అర్థమైందా మీకు కొన్నిసార్లు ముళ్ళులా మనల్ని గుచ్చుతున్న సోదనలు కూడా కొన్ని ప్రత్యేకమైన కారణాలను బట్టి మనకు అనుమతించబడతాయని నీకు తెలుసా కొంతమంది భర్తలో భార్యలకు ముళ్ళు ఎక్కడెక్కడోళ్ళంతా మారుతున్నారు మా దరిద్రుడు మారిసావట్లేదు అన్నయ్య మాములు టార్చర్ కాదన్నయ్య నాకు అంటారు కొంతమంది ఆడపిల్లలు నేను చెప్తా నీవు పరిపూర్ణతలో నీకు వచ్చినట్లు నీవు కొన్ని విషయాల్లో సరి చేయబడినట్లు బ్యాలెన్స్ అగినట్లు అదొక ముళ్ళు అదొక ముళ్ళు అంతే అంటే ఈ ముళ్ళు బతుకంతా భరించాల్సిందనా మారడా మార్చుకుంటాడు దేవుడు ఈలోపు నువ్వు సరి చేయబడాల్సినవి కొన్ని ఉన్నాయి అవన్నీ బ్యాలెన్స్ అయిన దాకా ఆ ముళ్ళు గుచ్చుతూనే ఉంటుంది నేను నువ్వు బ్యాలెన్స్ అయిన తర్వాత ఆ ముళ్ళు విరిగిపోయింది ఆ వ్యక్తి కూడా మార్పు చెందే అవకాశం ఉంది తిరస్కరించడానికి లేదు తిరుగుబాటు చేయడానికి లేదు నా దేవుడు నాకు అనుగ్రహించాడు నాకు ఇచ్చిన అనేది నేను త్రాగకుందునా అని మనస్సు కలిగి మనం ప్రయాణం చేయాలి ఏమైనా అర్థమైందని నేను చెప్పింది ఎంతమందికి అర్థమైంది అర్థమైతే చేతులెత్తు దేవునికి కృతజ్ఞతలు ఎవరు అనుగ్రహించారు నీకు అను అనుమతించబడినటువంటి మేలు అండ్ కీడు కూడా దేవుని సెలవు లేకుండా రాదు వచ్చింది అంటే ఎందుకు వచ్చింది అనేది పరిశీలించుకొని బ్యాలెన్స్ కావాల్సిన ఏమైనా ఉంటే బ్యాలెన్స్ అవ్వు నాకేం అర్థం కావట్లేదు అన్ని విషయాలు నేను బాగానే ఉన్నానంటే మరి ఏం బ్యాలెన్స్ కావాలో ఆయన అడుగు తప్పకుండా నీకు బయలుపరుస్తాడు డీల్ చేస్తాడు కాబట్టి మనం అనుభవించేటువంటి కీడులు కీడులే కాదు మనం పొందిన పొందగోరిన మేలులు కూడా దేవుని యుద్ధ నుండే మనకు రావాలి దేవుడే మనకు తిరుగులేని సహాయకుడు నేను నేర్చుకున్నదే అదే మీకు నేర్పుతుంది అదే దేవుని పాదాల దగ్గరికి వెళ్ళి ఆయన పాదాలు పట్టుకొని ఆయనను సహాయం అడిగి ఆయన మీద ఆధారపట్టమే నేను నేర్చుకున్నా అధికారుల దయా దాక్షిణ్యాలు కానీ లేకపోతే మరో మనుషుల దయా దాక్షిణ్యాలు కానీ ఎవరి కనికరం కోసమైనా సరే వేడుకోవడానికి నాకు మనసు ఉండదు అందుకే నేనంటే కొంతమందికి మంట అందుకే నేనంటే కొంతమందికి బాధ అందుకే నేనంటే కొంతమందికి నొప్పి అసలు ఏందిరా వీడు అనుకుంటారు ఏందిరా వీడి దమ్ము అనుకుంటారు వీడి వీడిని లెక్క చేయడేందిరా అనుకుంటారు లెక్క చేయబోవడానికి నేనేం పెద్ద మొనగాండ అయ్యింది నేను మీలాంటి మనిషినే సామాన్యుణ్ణే కాబట్టి నేను ఒకటే ఫిక్స్ అయ్యా మనుషుల దయా దాక్షిణ్యాలు మనుషులు వేడుకోవటాలు మనుషుల దగ్గరకు పోయి దేహను మొత్తుకోవటాలు ఇవన్నీ ఒక దేవుని సంబంధిగా నాకు తగవు ఎందుకంటే నా దేవుడు సుప్రీం నా దేవుడు సుప్రీం నా దేవుడు సర్వాధికారి ఎవరైనా కొంతమంది గతంలో కొంతమంది అధికారులు ఎట్లనన్నా నన్ను వాళ్ళ కాళ్ళ దగ్గరికి రప్పించాలని ట్రై చేశారు ఈ పరిచర్యలు కొన్ని విషయాలు అడ్డు తగిలి గతంలో ఎట్లనన్నా నన్ను వాళ్ళ దగ్గరికి వెళ్ళి నాకు కొంచెం హెల్ప్ చేయండి అని నా చేత అడిగి పిచ్చుకోవాలని ట్రై చేశారు ఎంతమందికి అర్థమవుతున్నాయి ఎలా రా వాళ్ళ దృష్టిలో వాళ్ళ దృష్టిలో నాకు బిరుసు లెక్క చేయడు అసలు ఏందో ఏం వాడి పొగరు అర్థం ఎవరిని లెక్క చేయడు ఎంతలో వాడిని కూడా లెక్క చేయడు అడు కూర్చో అంటాడు అని ఎట్లనన్నా ఏదో ఒక కోణంలో నన్ను ఇబ్బంది పెట్టి వాళ్ళ దగ్గరికి వచ్చి కొంచెం నాకు ఇక్కడ సమస్య ఎదురైంది నాకు హెల్ప్ చేయండి అని వాళ్ళని నేను అడగాలని వాళ్ళ కాళ్ళ దగ్గరికి నేను వెళ్ళాలని ఆశపడి కొంతమంది తిప్పలు పడ్డారు నేను బాగా నేను బానుగాను ఎందుకు రాడు అంతే నేను బాను పోతే పోయింది ఏది ఉన్నా పోయినా పర్వాలా ఎందుకంటే నేను కలిగి వేవైనా నేను నెరవేరుస్తున్న వేవైనా నాయి కాదు మొత్తం అయినవి నన్ను గదిలిచ్చాడనికో ఎవడన్నా నన్ను కెలికాడనుకో ఎవడన్నా వాడు నన్ను కాదు డైరెక్ట్గా ఆయన వెలుగుతున్నట్టే ఆయన కలిస్తున్నట్టే నన్ను కదిలిస్తేనే మనిషిని నేనేం చెయ్యను ఆయన్ని అనుకో ఇక స్త్రీ అయినా పురుషుడైనా వాళ్ళకి నామరూపాలు ఉంటాయా ఉంటాయా అడ్రస్ కూడా కనపడరు ఇక ఏ సునామంలో ఇంద్రయుడి దమ్ము ఎక్కడెక్కడ వాళ్ళు మన కాళ్ళ దగ్గరకు వస్తుంటే రాడ్ రాడేందంటే ఈ రాడు రా అంతే దేవునికి స్తోత్రం ఈ రాడు మామూలు మిడివాళ్ళం కాదు మహా గర్వం నీ బొంద గర్వం అనుకో నీ బొంద అనుకో ఏమన్నా అనుకో నువ్వెంత ఎంత అయినా కా నువ్వు ఎంత నష్టాన్ని అయినా కలిగించడానికి ట్రై చేయి ఏదన్నా ఉన్నది ఏదన్నా కలిగి ఉన్నది ఏదన్నా నేను నెరవేర్చేది ఏదన్నా నాదైతే కాదు నాకు నష్టం నాదేమి లేదు ఆఖరికి నేను కూడా నా వాణ్ణి కాదు నేను ఆయన వాణ్ణి అని అప్పు చెప్పుకున్నా ఇది గర్వం కాదు నా సమర్పణ అది ఏది కావాలన్నా నాకు తెలిసిందో ఒకటే పోయి ఆయన దగ్గర కూర్చోవటం నువ్వా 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 నీకు దండం నీకు దండం నీకు దండం నీకు దండం మూడు లక్షలు అయింది స్పాట్ లక్షన్నర కట్టాలి అయినా పదిహేను రోజుల దాకా గ్యారంటీ ఉన్నారు మా నాన్నకి మా నాన్నకి పైసలు లేవు ఉన్నాయి కాశీని కూర్చుని ఎవరైనా ఉన్నాయంటే దేవుని మందిర స్థలం కోసం ఇచ్చినవి నా చేతుల్లో ఉన్నాయి నేనేం చేయాలి నాకు ఫోన్ చేశారు పరిచారకులు తమ్ముళ్ళు ఆసుపత్రికి ఆయన తీసుకెళ్ళి ఇట్లా ఉంది సీరియస్ కండిషన్ అంటున్నారు ఇది ఇది పరిస్థితి నేరుగా ఇంటికి తేడండి చెప్పా మరి ఏం చేయాల పైసలు లేవు ఉన్న డబ్బులేమో స్థలం కోసం ప్రజలు ఇచ్చినాయి అవి నా సొంతానికి వాటం నాకు మనసు లేదు కాబట్టి ఈ మాట దేవుని ముందు పెట్టా ఆయన ఇంటికి తెప్పించా ఇంటికి వచ్చాడు ఏకాంత ప్రార్థనకి వెళ్ళి ప్రార్థన చేశా ఆయన సంగతి చూడండి ఆయన ఇంటికి తెచ్చారు నేను ఇంటికి వచ్చాను ప్రార్థనకి వెళ్ళి వచ్చి మన నాన్న దగ్గరికి నిలబడి ఒక మాట అడిగాను నానా నేను ప్రార్థన చేస్తా ప్రభు నిన్ను స్వస్థపరుస్తాడనే విశ్వాసం నీకుందా అని అడిగా ఆయన నన్ను రెండో మాట అనకుండా చెయ్యి అని నాకు నమ్మకం ఉంది ఆయన బాగు చేస్తాడు అన్నాడు ఆయన పడక దగ్గర మోకాళ్ళు వేసి మీరు నమ్మండి నమ్మకపోండి ఆయన పడక దగ్గర మోకాళ్ళు లేసి ఏసు రక్తం రాసి విశ్వాసంతో ప్రార్థన చేశా దగ్గర దగ్గర అప్పటికి ఎనభై ఏళ్ళు వచ్చినాయి దీర్ఘకాలం బతికినట్టే నరుని ఆయుష్కాలం కాలం అధిక బలం ఉంటే ఎనభై దేవునికి స్తోత్రం డెబ్భై దాటాడు కానీ మా తండ్రిగా అందులో నాకు మంచి సెంటిమెంట్ అయిన మంచి ఫ్రెండ్ తండ్రి మరియు స్నేహితుడు కూడా అందుకే ఫ్రెండ్లీగా మాట్లాడాను నేను ప్రార్థన చేస్తా నా దేవుడు స్వస్థపరుస్తాడన్న నమ్మకం నాకుంది నీకు ఉందా అని అడిగా నాకు ఉందే చేయన్నాడు మోకాళ్ళేసి ఒక్కటే ప్రార్థన భారం కలిగి ప్రార్థన చేశా ఒక తెల్లవారుజామున ఆయన దర్శించాడు ప్రభు ఆయన అన్నాడు పొద్దున్నే ఏడు ఎనిమిది ఇంటికి నేను వెళ్ళి ఆయన దగ్గర పలకరించాను నాన్న ఎట్లా ఉన్నా రాత్రి నువ్వు వచ్చి ప్రార్థన చేసిపోయిన కాళ్ళు నుంచి బాగుందయ్యా అన్నాడు రాత్రి నేను ఎప్పుడు వచ్చాను నేను రాలేదు అన్నాను తెల్లవారుజామును మూడింటికి వచ్చి అయ్యా అన్నాడు నేను రాలేదు నాన్న నేను నిద్రపోతున్నాను బల్లేవాడివే వచ్చావుగా నువ్వు లేపావు నా మనసు దగ్గర నిలబడ్డావు ప్రార్థన చేశావు రాలేదంట నిజంగా నేను రాలా నిజంగా నాన్న నేను మరి ఎవరు వచ్చారు ఆయన వచ్చాడు ఆ దెబ్బతో బాగుపడి లేచి ఎనిమిది సంవత్సరాలు ఇక మళ్ళీ సైకిల్ దొక్కుతా తిరిగాడు కదలకుండా పడిపోయినాడు మళ్ళా సైకిల్ దొక్కటం మొదలు పెట్టాడు అండి మూడు లక్షల డబ్బులు ఎటుపోయినాయి లక్ష ధర స్పాట్ కట్టడం ఎటుపోయింది పదిహేను రోజుల తర్వాత కానీ చెప్పలేమన్న మాట ఎటుపోయింది పాపం డాక్టర్లు తప్పు తప్పు లేదు వాళ్ళు వైద్య శాస్త్రం ప్రకారం వాళ్ళు చెబుతారు మరి మన దగ్గర ఉండాలిగా సౌండు మరి ఏం చేయాలా ఒక్క రాత్రి తెల్లవారుజామున ఆయన్ని దేవుడు స్పర్శించాడు తర్వాత కొన్ని సంవత్సరాలు ఆయన లేకుండా జీవించాడు రెండే రెండు ప్రార్థనలు ఒకటి ఇంకా కొంతకాలం ఆయన జీవించాలని నేను కోరుకుంటున్నాను ఇన్ని సంవత్సరాలు కష్టపడి మమ్మల్ని పోషించాడు ఆయన కొన్ని సంవత్సరాలైనా నేను ఆయనకు సేవ చేయనట్లు ఆయన బ్రతకని అని అడిగా ఇన్నాళ్ళు మమ్మల్ని చూశాడుగా మాకు రెక్కలు తెచ్చాడుగా నువ్వు వాడుకున్నావుగా ఆయన్ని మరి ఆయన దగ్గర నేను అనుభవించాను పొందాను ఆనందాన్ని ఆయన సేవ పొందాను నేను కొంతకాలం ఆయనకు సేవ చేయాలి ఆయన బ్రతకని అంటే పర్మిషన్ గ్రాంటెడ్ అన్నట్టు ఓకే చేశాడు తర్వాత రెండు వేల పదిహేను సంవత్సరంలో అప్పటికి ఎనిమిది సంవత్సరాలు నిండిపోయినాయి బతికి అంటే ఎనిమిదేళ్ల క్రితమే లేవాల్సిన శాంతి అడిగానని ఎనిమిదేళ్ళు పైచిలకు టైం ఇచ్చాడు ఆయనకి రెండు వేల పదిహేను డిసెంబర్ తొమ్మిదిన అది కూడా ఎట్లా అనుకున్నానంటే చలికాలం వస్తుంది డిసెంబర్ చలికాలం కదా స్నాన పానాదులకు ఇబ్బంది పడతాడేమో ఎట్లా చేస్తాడో ఈయన నేనేమో కూటాలు బాగా బిజీ అయిపోయా కూటాలో తిరుగుతున్నా ఎట్లా ఈయన పరిస్థితి అని ఆలోచించా జస్ట్ ఆలోచించా అంతే డిసెంబర్ తొమ్మిదవ తారీఖు పగలు స్నానం చేసుకున్నాడు బోన్ చేశాడు సాయంత్రం ఆరు గంటల వేళ పండుకున్నాడు లేచి కూర్చున్నాడు మళ్ళీ పండుకున్నాడు ఇంకంత సైలెంట్కి దేవుని దగ్గరికి ఇప్పుడు ఎక్కడి నుంచి సాయం దొరికిద్ది ఎవరు దయ చూపుతారు ఎవరి దగ్గరికి వెళ్ళి కాళ్ళు పట్టుకుందాం ఎవరి కనికరం కోసం వేడుకుందాం నాకు తెలిసింది ఒకటే ఆయన కాళ్ళు పట్టుకోవటం ఆయన పాదాలను ఆశ్రయించటం నా మీద ఏ బరువు ఉంచుకోవాలా నా బరువు ఆఖరికి నేను ఇంత ఇంత పరిచర్య ఇవి ఒక్కటే కాదు దాదాపు దేవుని కృపను బట్టి ఇప్పుడు రెండు వందల ప్రాంతాలకు రీచ్ అయింది సంఘాలు రెండు వందల సంఘాలుగా మార్పు చెందుతుంది అంటే ఒకప్పుడు చిలకల్దూరుపేటలో తండ్రి సన్నిధిలో ప్రభు ఇక్కడ ఆరాధన ఇక్కడ క్రమం ఇప్పుడు అదే ఇప్పుడు రెండు వందల ప్రాంతాలలో జరుగుతున్నట్టు దేవుడు కార్యం చేశాడు అంటే ఒక సంఘాన్ని అన్ని సంఘాలుగా ఆయన అభివృద్ధి చేశాడు ఆ భారమైనా ఈ భారమైనా నా కుటుంబ భారమైనా ఆఖరికి నా భారమైనా నాకు తెలిసింది ఒకటే ఆయన మీద ఆధారపడటం ఆయన అనుగ్రహం కోసం ఆయన్ని వేడుకోవటం ఏదన్నా రాని అలివైతే చూస్తా డీల్ చేయగలిగితే చేస్తా అబ్బో ఇది మనకు అలివి దప్పిద్దిరా అనుకుంటే పోయి ఆయన దగ్గర నుండి సహాయం వచ్చినట్లు ఆయన పాదాలను ఆశ్రయిస్తా మీకు కూడా ఇదే నేర్పుతున్నా నన్ను వెంబడించే వాళ్ళు ఇక్కడ ఉన్నోళ్ళైనా వాళ్ళైనా లైవ్లో ఉన్నోళ్ళైనా మీ అందరికీ ఇదే నేర్పుతున్నా మనకి పై నుండి సహాయం రావాలి పైనుండి కార్యాలు జరగాలి మనకు అనుగ్రహం ఇచ్చేవాడు పైనున్నాడు ఆయన అనుగ్రహించాడనుకో ఇక్కడి మనుషులు మన కాళ్ళ దగ్గరికి వస్తారు మనం ఎవడు కాళ్ళ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం వారిని మన పాదాల దగ్గరికి నా దేవుడు రప్పిస్తాడు కాబట్టి ఫస్ట్ పాయింట్ అయిపోయింది పైనుండి దేవుడు అనుగ్రహించేటువంటి అనుగ్రహం కోసం కాచుకోండి దేవుణ్ణి వేడుకోండి నీ కుటుంబంలో వ్యక్తులకు బాగలేదా నీ శరీరంలో బలహీనత నీ కుటుంబంలో పరిస్థితులు తారుమారుగా ఉన్నాయా దేన్ని బట్టైనా కలత చెందున్నావా డోంట్ వరి కొండల తట్టు చూడొద్దు సహాయం రాదు బండల తట్టు చూడొద్దు సహాయం రాదు నీవు పైకి చూడాలి ఏలు చేయగలిగితే చెయ్యి వల్ల కాలేదా చెప్పు ఇంట్లో చెప్పు నేను ఏకాంతంగా దేవునితో గడపాలనుకుంటున్నాను కొన్ని రోజులు ఒక మూడు రోజులు నేను ఈ సమస్య కొలిక నా దేవుడు తెచ్చిన దాకా నేను ప్రార్థనలో కూర్చుంటాను నన్ను డిస్టర్బ్ పోయి కూర్చో బైబుల్ పో కొంతమంది ఎటకారం గారే సమస్య ఇంతలో సమస్య ఏడబెట్టుకుని ప్రార్థనని పోతా మీరా ఇది ఎట్లా ఎట్లానో ఆయన డీల్ చేస్తాడు మీకెందుకు నేను ప్రార్థన చేస్తాను చెయ్యడు దేవుడు డీల్ చేయడు సాయం చేయడు అది ఏదన్నా కానీ అమ్మా తిరిగి తిరిగి పడుతుందమ్మా జాబ్ రావట్లేదమ్మా రేయ్ భయపడవాకో నేను కూర్చుంటా ప్రార్థనలో నా తండ్రికి మొర మనుషులు దయ కోసం తిరుగుతున్నావు మనుషులు దయ చూపర్రా మన ముఖాలు చూస్తే మనుషులకు అసహ్యం మన ముఖం చూస్తే దయ పుట్టాలంటే దేవుడు పుట్టించాలరా నేను ప్రార్థన చేస్తా నా దేవుడు సర్వశక్తి గల దేవుడు నేను నా దేవుడిని పాదాలు పట్టుకుంటా కృంగిపోవద్దు నీకు సహాయం దొరుకుతుందని అనగలిగే తల్లిగా తండ్రిగా నువ్వు ఉండాలి దాన్నే సాధన చేయాలి ఇది మొదటి సంగతి గుర్తుపెట్టుకోండి పై నుండే మనకు సహాయం రావాలి ఆ సహాయమే మనకు స్థిరమైంది నాలుగు విధాలా లాభకరమైంది